కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ అద్దం మీద ఆవగింజ. కథానిక, రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ బెహరా సత్యనారాయణ, శ్రీమతి విజయలక్ష్మి దంపతులకు 28 జూన్ 1935 సంవత్సరంలో బెహరా వెంకట సుబ్బారావు గారు తూర్పుగోదావరి జిల్లా పిడపర్తి గ్రామంలో జన్మించారు. వీరి విద్యాభ్యాసం అంతా పోలవరం, యలమంచిలి, తుని, కొత్తవలస పట్టణాల్లో జరిగింది. సుబ్బారావు గారు చదువులో ఎప్పుడూ ముందు వరుసలో ఉండేవారు. 1958 సంవత్సరంలోనే ఆయనకు ఎస్ఎస్ఎల్సిలో దాదాపు 400 మార్కులు వచ్చాయి. వారు ఎస్ఎస్ఎల్సి చదువుకునే రోజుల్లో లిఫ్కో చెన్నై వారు నిర్వహించిన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ పరీక్షలో బహుమతి సాధించారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో 1958 ఏప్రిల్ 20వ తేదీ నాడు అనకాపల్లిలో చేరి 1993వ సంవత్సరం జూన్ 30వ తేదీన పదవీ విరమణ చేశారు. సుబ్బారావు గారు 1958వ సంవత్సరంలో సాహితీ రంగంలోకి అడుగుపెట్టారు. రచయితగా మంచి పేరు ప్రఖ్యాతులు గడించారు. ప్రముఖ వార మాసపత్రికలలో దాదాపు 200 కథలు, 3 సీరియల్స్ రాశారు. వీరి కథలు ఆకాశవాణిలో కూడా ప్రసారమయ్యాయి. వివిధ పోటీల్లో దాదాపు 25 బహుమతులు పొందారు. వీరి కొటీసు అనే కథను ఏషియన్ లాంగ్వేజెస్ బుక్ సొసైటీ ప్రచురించింది. వివిధ సందర్భాల్లో ఆయనకు అనేక సన్మానాలు, సత్కారాలు జరిగాయి. అభ్యుదయ వేదిక హైదరాబాద్ వారు 1984లో నిర్వహించిన మాదిరెడ్డి సులోచన స్మారక కథల పోటీలో ఆయన రాసిన విలువలు అనే కథకు బహుమతి లభించింది. గజపతి నగరం లయన్స్ క్లబ్ సన్మానం చేశారు. ఆయన కథలను కన్నడ భాషలో శ్రీకాంత్ అనే ఆయన అభిమాని అనువదించారు. ఉగాది, సౌమ్య, ఉదయం వంటి ప్రముఖ పత్రికలు ప్రారంభమైనప్పుడు కథలను పంపమని కోరడం ఆ రోజులలో సాహితీ రంగంలో ఆయనకున్న ప్రత్యేక స్థానాన్ని చెబుతుంది. ఆయన కథల సంకలనాన్ని తేవాలనేది ఆయన చిరకాల కోరిక. దానిని ఆయన మరణానంతరం 2006లో ప్రముఖ కథా రచయిత కాళీపట్నం రామారావు గారి చేతుల మీదుగా శ్రీకాకుళం కథానిలయంలో విడుదల చేసి వారి శ్రీమతి గారికి అంకితం ఇవ్వడం వారింటిల్లిపాదికి ఎంతో సంతృప్తినిచ్చిన సంఘటన. శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు 1998వ సంవత్సరంలో స్వర్గస్థులయ్యారు. Mail ట్రైన్ కోసం నిరీక్షించే ప్రయాణికులలో జగన్నాథం ఒకడు. ప్రయాణికులు రకరకాలుగా ఉంటారు. ప్రయాణం వల్ల ఎంతో ఆనందం అనుభవించే వాళ్ళు కొంతమంది, దిక్కుమాలిన ప్రయాణాలు విసిగెత్తిపోతోంది అనుకునేవారు కొంతమంది.
జగన్నాథం ప్రయాణంలో కొంత ప్రత్యేకత ఉంది. జగన్నాథం చేతిలో ఒక సంచి ఉంది. Platform మీద ఆ చివర నుండి ఈ చివరి వరకు పచారులు చేస్తున్నాడు. మహాజోరుగా బండి కోసం నిరీక్షిస్తూ సిగరెట్లు ఒకదాని మీద ఒకటి కాల్చేస్తున్నాడు. ఏదో అంతులేని ఆలోచన అతన్ని ఆరాటపరుస్తోంది. ఎంతకాలం గడిచినా బండి వచ్చే సూచనలు ఏవీ కనబడకపోవడం వల్ల మరీ చికాకెక్కువైపోతోంది జగన్నాథానికి. అరే, ట్రైన్కి ఇంకా సిగ్నల్ అయినా ఇవ్వలేదే, అప్పుడే ఎలా వస్తుంది అనుకున్నాడు. ఈపాటి చిన్న విషయం తను గమనించలేనందుకు ఎంతో సిగ్గుపడ్డాడు మనసులో. అతనిలో కలిగే భావాలు, ఊహలు అతడిని అసమర్థుణ్ణి చేసేలా కనబడుతున్నాయి అతనికి. కాళ్ళు కొంచెం పీకినట్లుగా అనిపించాయి. సెకండ్ క్లాస్ జెంట్స్ వెయిటింగ్ రూమ్కి వెళ్లి కూర్చున్నాడు ఒక సోఫాలో. మరలా ఒక సిగరెట్ వెలిగించుకున్నాడు, ఏవేవో ఊహించుకుంటూ. అతని ఊహాగానం అతన్ని మరీ అధ్వాన్నం చేసేలా కనిపించింది. ఒక పావుగంట క్రితం కొన్న ఒక డిటెక్టివ్ నవల తీశాడు. చదివితే కాలం అయినా గడుస్తుందని చదవడం మొదలుపెట్టాడు. అరగంట సేపు అయినా అర్ధ పేజీ అయినా అవలేదు. తరువాత వాక్యం చదివేసరికి వెనుక వాక్యం మర్చిపోతున్నాడు. తన మెమరీ ఇంతలా చచ్చిపోయిందేమా అనుకున్నాడు. అతనిలో గల ఆరాటం, ఆలోచన ఆ పవర్ను తగ్గించి వేస్తున్నాయి. ఇక ఆ పుస్తకం చదివి లాభం లేదనుకున్నాడు. పుస్తకం ముడిచి సంచిలో పడవేశాడు. గట్టిగా సిగరెట్ని పీల్చి పొగ వదిలాడు. పొగ ఉంగరాలుగా పైకి పోతూ ఉంటే తన కుటుంబంలో జరిగిన గతించిన సంఘటన తాజా విధంగా కావటానికి కారణం అంతా ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకున్నాడు. జగన్నాథం డిస్ట్రిక్ట్ అగ్రికల్చరల్ ఆఫీస్ గుమాస్తా. ఆవేళ ఆఫీసులో కూర్చుని తల వంచుకుని ఏవో ఫైల్స్ చూసుకుంటున్నాడు. పోస్ట్ మ్యాన్ అప్పలస్వామి వచ్చి ఒక మనీ ఆర్డర్ ఫారం తీసుకుని వచ్చి టేబుల్ పైన పెట్టాడు. తనకి ఎక్కడి నుంచైనా మనీ ఆర్డర్ వస్తుందని ఊహించలేకపోయాడు. తనకెవరూ బాకీ లేరే అనుకుని ఆ ఫారం తీసి చూశాడు. ఒక పత్రిక ఎడిటర్ తనకు ప్రతిఫలంగా 10 రూపాయలు పంపాడు. ఓహో, తన కథకు ప్రతిఫలం అనుకున్నాడు. సంతకం పెట్టి డబ్బు తీసుకున్నాడు. వెంటనే అతని భార్య సుశీల జ్ఞాపకం వచ్చింది. కారణం, నిజానికి ఆ కథ అలా రాయమని తనకు ఐడియా ఇచ్చింది తనే. నిజానికి ఆ ప్రతిఫలానికి ఆమె అర్హురాలు. కానీ పేరు అతనిది కాబట్టి డబ్బు, క్రెడిట్ అతనికే చెందేయి. ఆ ప్రతిఫలం తనకే ముట్టజేయాలనుకున్నాడు. 10 రూపాయలు ఆమెకు డబ్బు రూపంలో ఇస్తే అతనికే ముప్పు. దానిమీద పదో పరకో వేసి చీర కొనమంటుంది. ఆ గొడవంతా ఎందుకు అనుకున్నాడు. టైం చూశాడు. 3 అయ్యింది. వెంటనే ఒక ఆలోచన తట్టింది. నాగన్నా కేకేశాడు. వెంటనే ప్రత్యక్షమయ్యాడు నాగన్న. తాను సాయంత్రం 5 గంటలకు ఇంటికి వస్తానని, సినిమాకు సిద్ధంగా ఉండమని సుశీల కబురు పంపాడు.
సాయంత్రం 5 గంటలు కావచ్చింది. ఫైల్స్ అన్నీ సర్దేశాడు. డ్రాయర్కి తాళం వేశాడు. ఇక ఇంటికి పోయే ప్రయత్నంలో ఉండగా ఇక నాగన్న తయారయ్యాడు ఆ హాల్లోకి మహాకంగారుగా. బాబూ, ఆఫీసర్ గారు ఇప్పుడు 6 గంటలకు స్టేషన్కి వెళ్తారట, డైరెక్టర్ గారు వస్తున్నారట, తమరు కూడా వారితో రావాలట, తమని రమ్మన్నారు బాబూ అంటూ చెప్పాడు ఒక గుక్కలో. జగన్నాథానికి చెప్పలేనంత చికాకొచ్చింది. అయితే మాత్రం ఏం చేయగలడు? ఆఫీసర్ గారితో బయలుదేరాడు. రాత్రి 8 గంటలు కావస్తోంది. సినిమాకి తయారవమని చెప్పి ఇంతవరకు రానందుకు సుశీలకు జగన్నాథంపై అమితమైన ఆగ్రహం వచ్చింది. తానే ప్రయాణం కమ్మని చెప్పి రాకుండా అవమానించినట్లుగా ఊహించుకుని ఉడుక్కుంది సుశీల. తాను కాపురానికి వచ్చి 8 సంవత్సరాలైంది. ఇద్దరూ కలిసి ఒక్కసారి కూడా ముద్దుగా సినిమాకు పోయిన రోజు లేదు. ముందుగా తాను సినిమా చూసి రావటం, అదేమైనా బాగుంటే తనను ఇంటి వారితో పంపించడం జరుగుతోంది. మరి ఈవేళ ఇలా కబురు పంపి ఉడికించి అవమానపరచాలని చూశాడు అనుకుంది సుశీల. భర్తపై తీవ్రమైన కోపం వచ్చింది. తను ఎదురుగా ఉండి ఉంటే ఆ ఉద్రేకంలో ఏమేమో అని ఉండేది. తన కోపమే తన శత్రువు, తన కోపమే తన శత్రువు అంటూ 6 ఏళ్ల బాబిగాడు పద్యాన్ని కూడబలుక్కుని చదువుతూ ఉంటే సుశీల కోపం మరింత ఎక్కువైంది. రేయ్ బాబీ, నోరు మూసుకుంటావా, వీపు చీల్చమన్నావా అని గర్జించింది గట్టిగా. పాపం బాబిగాడు తుళ్ళిపడ్డాడు. రోజూ ఆ పద్యం నేర్పే అమ్మకు ఇప్పుడు ఆ పద్యం అంటే ఎందుకంత కోపం అనుకున్నాడు. పాపం అతని లేత మనసుకు ఏమీ అర్థం కాలేదు. వీధిలో గేటు చప్పుడైంది. అమ్మా, నాన్నగారు వచ్చారు అంటూ సుశీల పడుకున్న గదిలోకి వెళ్ళి చెప్పాడు బాబీ. చీ అవతలకు బా కసిరింది చికాగ్గా. ఏడుపు మొహం పెట్టుకుని యువతల గదిలోకి వచ్చేశాడు బాబిగాడు. అమ్మేదిరా బాబీ ప్రశ్నించాడు జగన్నాథం జోళ్లు విప్పుతూ. బాబిగాడు ఏమీ సమాధానం చెప్పకుండా టేబుల్ మీదున్న బొమ్మల వైపు చూస్తూ నిలబడ్డాడు. అన్నం తిన్నావురా? లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపాడు. సావిట్లో వెలుగుతున్న లైట్ తప్పించి గదిలో గాని వంటింట్లో గాని లైటు వెలగకపోవడము, సుశీల ఎదురుగా లేకపోవడం వల్ల మరలా అడిగాడు జగన్నాథం, అన్నం తిన్నావురా? లేదు అన్నట్టుగా తల ఊపాడు మౌనంగా. మరి అమ్మో ఆ గదిలో ఉంది అన్నట్టు చేత్తో చూపించాడు బాబీ భయంగానే. గదిలో ప్రవేశించిన జగన్నాథంకి మంచం మీద పడుకున్న సుశీల కనిపించకపోలేదు. లైట్ కూడా వేయలేదు. తాను కూడా ఏమీ ఎరగనట్టు మౌనంగా బట్టలు విప్పి స్టాండ్కి తగిలించి లుంగీ కట్టుకుని బయటకొచ్చాడు.
చీకట్లో కూర్చున్నావేమి సుశీల అన్న ప్రశ్నకు ఆమె నుండి జవాబు ఏమీ తిరిగి రాకపోవడం వల్ల ఆమె సత్యభామలా ఆగ్రహించి అలగపాను పెక్కింది అనుకున్నాడు జగన్నాథం. సినిమా వేళకు రానందుకు ఆగ్రహం వచ్చిందనుకున్నాడు. ఏమనాలో తోచక సావిట్లో కూర్చుని సిగరెట్లు వెలిగించాడు. అవును పాపం, అతను మాత్రం ఏం చేయగలడు? సినిమాకు వెళ్దాం అనుకున్నాడు. హఠాత్తుగా డైరెక్టర్ వచ్చాడు. ఇంటికి వేళకు రాలేకపోయాడు. సినిమా వేళ మించిపోయింది. ఇప్పుడు టైం 8:30 అయింది. ఒరేయ్ బాబీ, అమ్మని పిలు. నే వెళ్ళను, అమ్మ కొడుతుంది. కొడుతుందా? ఏ మరి మీరెందుకు సినిమాకి తీసుకెళ్ళలేదు అన్నాడు అమాయకంగా. ఓహో అదా అనుకున్నాడు. ఇప్పుడైతేనేమి సెకండ్ షోకి వెళ్దాం అన్నాడు గట్టిగా. ఈ జవాబు బాబిగాడిని ఉద్దేశించి కాదు. గది నుంచి ఏమీ జవాబు రాకపోవడం వల్ల మరలా జగన్నాథమే కదిపాడు. ఒరేయ్ బాబీ, తయారు కారా, మరి ఆలస్యం ఎందుకు? రెండో ఆటకు వెళ్దాం. ఈ మాత్రం దానికే ఇంత ఇదా అంటూ గదిలోకి చూశాడు ఆమె కోసం. కనీసం జవాబైనా వస్తుందేమో అని. ఓ, నేను సినిమాకి తయారే అన్నాడు ఎగిరిగంతేస్తూ. చీ వేధ, వీడికేమీ తెలియదు, వీడెప్పుడూ సిద్ధమే అనుకున్నాడు మనసులో. అది కాదురా, అన్నం తిన్నావా? లేదింకా. మరి మీ అమ్మని పిలు అన్నట్టు చేతితో సంజ్ఞ చేశాడు జగన్నాథం. బాబిగాడు భయంతో బుర్ర ఊపాడు అడ్డంగా. సుశీల భర్త మాటలు అన్నీ వింటోంది. ఈ మాటలు ఆమె కోపాన్ని రెట్టించాయి. ఇంకా ఎగతాళి చేస్తూ ఉడికించుతున్నట్టుగా ఆమె గ్రహించుకుంది. తొలి ఆటకు ప్రయాణం చేయించి రెండో ఆటగా తీసుకెళ్లేది. ఈ మాటలు ఆమెకు మరింత వేళాకోళంగా కనిపించాయి. అతనిపై గల ఆగ్రహం మంచు కరిగి నీరైనట్టు కన్నీటి రూపం దాల్చింది. గొంతు బొంగురిపోయింది. కంఠం వణకడం మొదలుపెట్టింది. లేచి అవతలకు వెళ్ళాలి అనుకుంది. కాని చేతులు కాళ్ళు ఆడలేదు. అతనిపై ప్రతీకారం చూపాలనుకుంది. కాని ఆమె చేసేదేముంది, చేయగలిగేదేమిటి? ఉక్రోషాన్ని అణుచుకుంటూ మంచం మీదే ఆలోచిస్తూ పడుకుంది. జగన్నాథం అంటించిన సిగరెట్ అయిపోయింది. సుశీల బయటికి రాలేదు. సరే, మరో 5 నిమిషాలు చూద్దాం అనుకున్నాడు. టేబుల్ మీద ఉన్న ఒక పాత పత్రిక తీశాడు ఊసిపోవడానికి. ఉద్రేకాలు అని తనే రాసిన కథ కనపడింది. ఛీ, ఈ కథ వల్లనే కదా ఇంత రభస జరిగింది అని టేబుల్ మీదకి విసిరేశాడు. ఆఖరుకు చేసేది లేక జగన్నాథమే గదిలోకి వెళ్లి స్విచ్ వేశాడు. వెక్కి వెక్కి ఏడుస్తున్న సుశీల కనపడింది. ఏమిటిదంతా అకారణంగా అనుకున్నాడు. ఆమె తలలోని చామంతులు గులాబీ రేఖలు పక్క మీద రాలిపోయి ఉన్నాయి. అస్తమానం కట్టుకుంటే నలిగిపోతుందని ప్రాణంతో సమానంగా చూసుకునే 70 రూపాయల బెంగుళూరు సిల్క్ చీరతోనే పక్క మీద దొర్లడం, వెక్కి వెక్కి ఏడవడం అతనికి ఆశ్చర్యం వేసింది. సినిమాకు వెళ్ళనంత మాత్రాన జీవితంలో ఏదో కోల్పోయినట్టు మొహం పెట్టి ఏడవడానికి అందులో ఏముందో అతనికి అర్థం కాలేదు. వచ్చిన తర్వాత ఇంతసేపు అయినా పలకరించకపోవడం ఆమెకు మరింత కోపం తెప్పించి ఉంటుందని గ్రహించాడు జగన్నాథం.
ఏమిటి సుశీ, మరీ చిన్నపిల్లవైపోతున్నావు? నేనేమి చిన్నదాన్ని కాదు, మీరేమి ముద్దు ముచ్చట తీర్చనక్కరను వద్దు. ఏనాడైతే అత్తవారింట్లోకి వచ్చానో ఆనాడే పోయాయి సరదాలన్నీ అంది సుశీల వణికే కంఠంతో, గద్గదమైన స్వరంతో. అయితే సినిమాకు వెళ్ళలేదనైనా ఈ హంగామా, ఈ ఆగ్రహమును? బాగానే ఉంది, వెళ్దామనే కబురు పెట్టాను, ఇంతలోనే ఇలా. ఏదో మినిస్టరో డైరెక్టరో వచ్చాడంటారు, మరి అలాంటప్పుడు నన్ను ఎందుకు బయలుదేరదీశారు? మధ్యలోనే అందుకుంది సుశీల. పోనీ ఇప్పుడైతేనేమి రెండో ఆటకు పోదాం అన్నాడు బాబిగాడు జాలిగా సుశీల వైపు చూస్తూ. చీ వేధవా, నాకేమీ సినిమాలు అక్కర్లేదు, నువ్వు మీ నాన్న చూడండి. మా ఊళ్ళోనూ ఉన్న 50 సినిమాలు మా అన్నయ్య చూపిస్తాడు, వారానికి 4 సినిమాలు. ఈ జవాబు బాబిగాడికైనా భర్త వైపు చూసింది సుశీల. అలా అయితే మీ ఊరెళ్ళి సినిమాలు చూడు, ఇక్కడెందుకు ఏడుస్తావు అన్నాడు బాబిగాడు నాన్న అండ చూసుకుని అమాయకంగా. కానీ ఆ మాట వల్ల ఎంత ఉపద్రవం వస్తుందో వాడికి మాత్రం ఏం తెలుసు? సుశీల ఏమి సమాధానం ఇస్తుందో అని ఏమీ ఎరగనట్లు చూస్తున్నాడు జగన్నాథం. ఒరి వేధవా, నాకేమీ చెప్పనక్కర్లేదురా, మా ఊరే వెళ్ళి చూస్తానులే, ఇక్కడ మీ నాన్నగారికి ఏమీ డబ్బు ఖర్చు కాకుండా. అబ్బా, తండ్రి కొడుకు ఒకటే మచ్చు అంటూ గోడవైపు ఉత్తికిల్లి పడుకుంది సుశీల కోపంగా. ఇక లాభం లేదు, ప్రణయం వల్ల ప్రళయం అయ్యేలా ఉంది. ఇంతకీ ఈ కథ రాయడం వల్లనే కదా అంటూ ఒక నిట్టూర్పు విడిచాడు జగన్నాథం. అయితే ఆకలి వేస్తుంది, అన్నం పెట్టు అన్నాడు బాబిగాడు అమ్మ వద్దకు పోతూ. నాకేం అక్కర్లేదు, వెళ్ళి తినండి, అన్నీ గదిలోనే ఉన్నాయి, తలనొప్పిగా ఉంది, నన్ను విసిగించకు పెడసరంగా సమాధానం ఇచ్చింది సుశీల. ఈ సమాధానం కేవలం బాబీకే కాదని గ్రహించాడు జగన్నాథం. అయితే రారా బాబీ అంటూ వంటింట్లోకి వెళ్ళాడు జగన్నాథం. అంతే, ఆ పూట జరిగిన సంఘటన తర్వాత సుశీల భోజనం చేయలేదు, ఎవరితోనూ మాట్లాడను లేదు. తెల్లవారుజామునే లేచింది, ఇంటి పనులన్నీ ముగించింది, వంట వండి పెట్టింది, బట్టలు పెట్టి తీసి ఆమె బట్టలు బాబిగాడి బట్టలు పెట్టెలో సర్దుకుంది. ఈమె యొక్క మూమెంట్స్ గమనిస్తున్న జగన్నాథం ఏమి జరుగుతుందో చూద్దామని మాట్లాడకుండా ఊరుకున్నాడు. ఈ హంగామా అంతా చూసిన జగన్నాథం సుశీల పుట్టింటికి ప్రయాణం కడుతోందని గ్రహించకపోలేదని మీరు గ్రహించే ఉంటారు అని అనుకుంటా. ఆఫీస్ టైం దగ్గర పడుతూ ఉంటే ప్రయాణానికి సిద్ధపడుతున్నాడు జగన్నాథం ఏమీ ఎరగనట్లుగా. చూడండి, మీరు ఆఫీస్కి వెళ్తున్నారు కాబోలు, ఈ 10 గంటల బండికే నేను మా అన్నగారింటికి వైజాగ్ వెళ్తున్నాను అంటూ అతనిని సమీపించింది. ఏమిటంత అర్జెంటు, ఎందుకంత సడన్ ప్రయాణం అన్నాడు ఏమీ అర్థం కానట్లు. ఇప్పుడేమిటి అప్పుడేమిటి, మా వాళ్ళని చూడాలనుంది వెళ్తున్నా అని నిర్మోహమాటంగా సుశీల్ అంటూ ఉంటే బాబిగాడు, నాన్నగారు మామయ్య వాళ్ళని చూడటమే కాదు బోలుడు సినిమాలు చూస్తాం అన్నాడు చేతులు తిప్పుతూ. అరే రాస్కేల్, నువ్వు కూడా వెళ్తావా అన్నాడు జగన్నాథం నవ్వుతూనే.
పాపం పసిపిల్లలకి ఏమి తెలుస్తుంది, ఇటువైపు పడితే అటే మాట్లాడతారు అనుకున్నాడు. సరే అయితే నీ ఇష్టం అని అనక తప్పింది కాదు జగన్నాథానికి. ఆ వేళ ఆఫీస్ సెలవు పెట్టి సుశీలను బాబీని వైజాగ్ రైలు ఎక్కించాడు జగన్నాథం. ఈ సంఘటన జరిగి నెల రోజులు కావచ్చింది. సుశీల వెళ్లిన 4 రోజుల నుంచి ప్రతిరోజు కళ్ళు కాయలు కాచేలా చూశాడు జగన్నాథం. ఒక కార్డు ముక్కైనా లేదు. అతనిలో ఆందోళన ఎక్కువైంది. ఈ భరించరాని అకారణ వియోగం సుశీల మీద బాబిగాడి మీద అనురాగం ఎక్కువ చేసింది. కనీసం క్షేమంగా చేరినట్లయినా ఒక ఉత్తరం రాలేదే. మొదటి వారంలో తన బావమరిది నుంచి జవాబు వస్తుందని అనుకున్నాడు. కానీ ఈవేళ వరకు ఉత్తరం వస్తుందని ఏ రోజుకు ఆ రోజు ఆలస్యం చేశాడు. అలానే నెల రోజులు కావచ్చింది. ఉత్తరం రాయనందుకు నెలకు ఒక్కసారైనా ముఖ్యంగా టపా వచ్చిన వెంటనే బావమరిదిని తిట్టుకునేవాడు. తన భార్య సంతోషంగానూ సరదాగాను వెళ్ళి ఉంటే తను అంత గాబరా పడేవాడు కాదు. ఏదో చిన్న కలహం అంటే కలహం కాదు, ఏదో అభిప్రాయ భేదాలు కలిగాయి. అయినా దానికంత రభస జరగవలనా? ఆ వేళ ఎవరి మొహం చూశానో అనుకున్నాడు. ఇప్పటికీ సుశీల వెళ్ళి నెల రోజులయ్యింది. అయినా తన నుండి ఇంతవరకు జవాబు లేదు. తన మీద గట్టిగా ఆగ్రహం వహించింది అనుకున్నాడు. ఆలుమగల కయ్యం అద్దం మీద ఆవగింజ అని అంటారు, కానీ ఆ సామెత తనకు అన్వయించింది కాదు అనుకున్నాడు. జగన్నాథానికి అదే ధ్యానం. సుశీల, బాబిగాడు ఈ ఇద్దరు ఇంట్లో లేకపోవడం వల్ల తనకి ఆ ఇల్లు బోసిపోయినట్లు అయ్యింది. ఎప్పుడు ఏకాంతంగా ఉన్నా అతనికి అదే ఊహలు, అదే అపోహలు. అయితే సుశీల పుట్టింటికి వెళ్ళి నేను ఆమెను ఏమేమో బాధలు పెట్టి దుఃఖపెట్టారని కలహించి వచ్చానని చెప్పి ఉంటుందేమో. అందుకే తన బావమరిది కూడా ఏమీ ఉత్తరం రాయలేదు. అయితే బావమరుదులు ఇప్పుడు ఎగతాళిగాను లోకుగాను చూస్తారేమో. ఆ పర్వాలేదు, సుశీల మాత్రం అటువంటి మనిషి కాదు. అంత అనాలోచితంగా మాట జారే మనిషి కాదు. అయినా చెప్పలేం, స్త్రీది చంచల స్వభావం. అనాలోచితంగా ఆలోచించే వ్యక్తి కాబట్టే ఆ వేళ నాతో చిన్న విషయాన్ని చిలికి చిలికి ప్రణయం కాస్త ప్రళయం చేసింది. ఇక్కడ విషయాలన్నీ అక్కడ వాళ్ళతో ఎలానూ చెప్పే ఉంటుంది. ఒకవేళ సుశీల చెప్పకపోయినా ముందుగా గుంట వెధవ బాబిగాడికి ఏమీ తెలియదు, అన్నీ చెప్పేస్తాడు, మా అమ్మా నాన్న దెబ్బలాడుకున్నారు అని అనుకున్నాడు జగన్నాథం. కానీ జగన్నాథానికి మరల వేరొకలో ఊహలొస్తున్నాయి. సుశీల మాత్రం అజ్ఞాని కాదు, ఆమె కూడా సంస్కార భావాలు గల వ్యక్తి. మొన్న రాసిన కథలో తను చెప్పింది పుట్టింటి వద్ద అత్తింటి వద్ద స్త్రీ ఎలా ప్రవర్తించాలో మొదలైన విషయాలు చూచాయిగా పేర్కొన్నాడు. అటువంటి ఆదర్శజీవి కథకురాలు అయినా సుశీల పుట్టింటి వారితో ఈ సిల్లి ఇన్సిడెంట్ చెబుతుందా? అబ్బే, అది ఎన్నటికీ జరగదు. మరైతే ఉత్తరం రాయకపోవడానికి కారణం ఆమెకు గల పౌరుషం, పట్టుదలే. అటువంటప్పుడు మనం మాత్రం ఎందుకు రాయడం? ఆమె రాసినప్పుడే జవాబు రాయవచ్చు. ముందుగా రాస్తే అందులో గొప్పతనం ఏముంది?
అని ఏవేవో సమాధానాలు చెప్పుకుని ఆత్మసంతృప్తి పొందజూసే జగన్నాథంకు సుశీల నుండి ఉత్తరం రానూ లేదు, ఇతను కూడా రాయనూ లేదు. రోజులు గడుస్తున్నాయి. ఈ వియోగం వల్ల జగన్నాథానికి భార్య మీద బాబిగాడి మీద ఉన్న అనురాగం 4 రెట్లయింది. రాత్రింబవళ్ళు వాళ్ల గురించే అప్పుడప్పుడు కలలు కూడా రావడం మొదలెట్టాయి. ఎలాగైనా వాళ్ళను చూడకుండా ఉండలేడు. చూడాలంటే వైజాగ్ వెళ్ళాలి. వెళితే సుశీల పంతమే నెగ్గుతుంది. అలా అయితే సుశీల ఏలూరు రావాలి. వెళ్ళిన వెంటనే కార్డు కూడా రాయని సుశీల తనంతట తాను ఎలాగో బయలుదేర రాదని తెలుసు. భార్యాభర్తల మధ్య ఈ పట్టింపులేమిటని ఆఖరకు జగన్నాథమే బయలుదేరాడు. 2 రోజుల పాటు సెలవు తీసుకుని స్టేషన్కి వచ్చాడు. బండి 4 గంటలు లేటు. ఏమేమో ఆలోచిస్తున్న జగన్నాథం గంట మ్రోగిన శబ్దానికి తెలివొచ్చింది. Platform మీదకి బండి వచ్చిన శబ్దమైంది. తుళ్ళిపడి లేచాడు. కంగారుగా Platform మీదకు పోయాడు. కానీ అది అతని పోయే ట్రైన్ కాదు, విశాఖపట్నం నుంచి వచ్చే ప్యాసింజర్ బండి. ఆగింది. దిగవలసిన వాళ్ళంతా దిగుతున్నారు. జగన్నాథం Platform మీద మరలా పచారులు చేయడం మొదలెట్టాడు. అతని చెవిలో ఏదో గొంతుకు పడింది. ఆనందంతో అటువైపు తిరిగి చూశాడు. తన భార్య సుశీల పెట్టెలో నుంచి కిందకి దిగుతోంది. నాన్నగారు, నాన్నగారు పిలిచాడు బాబీ. ఆ పిలుపుతో జగన్నాథానికి ఎక్కడ లేని శక్తి వచ్చింది. గబగబా వాళ్ళను సమీపించి సుశీల పెట్టెను కిందకి దించాడు. సుశీల పక్కగా నిలబడింది బాబిగాడిని పట్టుకుని. మామయ్య గారు వచ్చాడేమిట్రా బాబీ ప్రశ్నించాడు జగన్నాథం సుశీల వైపు చూస్తూ. నేనే నెగ్గాన్లే అన్న భావం అతని చూపులో వ్యక్తం అవుతోంది. అయితే నాన్నగారు మీరెందుకు స్టేషన్కి వచ్చారు ప్రశ్నించాడు అమాయకంగా బాబిగాడు. మా గట్టి ప్రశ్నే వేశావురా బాబీ అనుకున్నాడు. అయితే ఏమని జవాబు చెప్పాలో అతనికి తోచలేదు. మౌనంగా ఉండాలనుకుంటే అదే ప్రశ్న వేస్తున్నట్టుగా క్వశ్చన్ మార్క్ మొహం పెట్టింది సుశీల కూడా. అబ్బే, మా ఫ్రెండ్ని రైలు ఎక్కించాలని వచ్చా, వాడిని ఎక్కించి ఇంటికి పోవాలనుకుంటూ ఉంటే నీకేక వినపడింది. ఇది 100 నయా పైసల అబద్ధమని వాడి అంతరాత్మ ఘోషిస్తున్నా సమాధానం ఠకీమని చెప్పేశాడు జగన్నాథం. కూలివాడిని పిలిపించి బయటికి వచ్చేశారు. రిక్షా మీద ఇల్లు చేరుకున్నారు ఆ దంపతులిద్దరు. ఏం విశేషమో గాని అంత ఫ్రీగా మాట్లాడుకోలేకపోతున్నారు. వివాహం జరిగి 8 సంవత్సరాలైనా నూతన దంపతుల మల్లే వాళ్లలో చెప్పలేనంత సిగ్గు ఆవహించింది. ఎవరికి వారు ఏదో నేరం అపచారం చేసినట్లుగాను పశ్చాత్తాపం పొందినట్లుగాను ఫీల్ అవుతున్నారు. త్వరగా వంట చేసి తండ్రి కొడుకులిద్దరికీ భోజనం పెట్టింది. ఇద్దరూ భోజనాలు చేస్తూ ఉంటే పెరుగు కోసం సుశీల గదిలోకి వెళ్ళింది. వీధి గుమ్మంలో ఒక రైలు టికెట్ పడి ఉండడం ఆమె చూసింది, తీసి పరీక్షించింది. ఏలూరు టు వాల్తేరు, తారీఖు ఆ రోజే. సుశీలకు అంతా అర్థమైంది జగన్నాథం ఎందుకు స్టేషన్కి వచ్చాడో.
టికెట్ పట్టుకుని భర్త వద్దకు వెళ్ళింది. చూడు బాబీ, ఎవరో ప్రయాణికుడు వాల్తేరు వెళ్లాలని టికెట్ కొనుక్కుని ఎందుచేతనో వెళ్లడం మానుకున్నాడు, పాపం డబ్బులు దండుగా అంటూ బాబిగాడిని ఉద్దేశించి ప్రశ్నిస్తూ భర్త మొహంలోకి చూసింది సుశీల కొంటెగా. ఆ చాలుగాని పెరిగిపోయి అన్నాడు జగన్నాథం జవాబుగా. మీరింతవరకు అద్దం మీద ఆవగింజ కథానిక విన్నారు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ 1958వ సంవత్సరం జాగృతి పత్రికలో ప్రచురితమైంది. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.